నమస్కారం. నేను మీ శ్రీకృష్ణపట్నం సర్పంచ్ కిమిడి శ్రీరామ్ని. మరి ఈ రోజున జనసేన పార్టీ తెలుగుదేశం ఆధ్వర్యంలో మన దివాన్ చెరువు గ్రామంలో ఇవాళ 4వ రోజు గడప గడపకి పాదయాత్ర నిర్వహిస్తూ ఉన్నాం. దీంట్లో భాగంగా ఎవరైతే ఉమ్మడి అభ్యర్థి శ్రీ బత్తుల బలరామకృష్ణ గారు, వారి శ్రీమతి మన దివాన్ చెరువు గ్రామంలో ప్రతి ఇంటికి వెళ్ళి జనసేన సిద్ధాంతాలను కానీ మరి ఉమ్మడి మేనిఫెస్టోని కానీ ప్రతి ఒక్కరికి కూడా గడప గడపకి వివరిస్తూ మరి ఈ గ్రామంలో ఈరోజు 4వ రోజు పాదయాత్ర జరుగుతూ ఉంది. జనం విశేషంగా ప్రజలందరూ కూడా ఈ పాదయాత్రని ఆహ్వానిస్తూ ఉన్నారు. మరి వెళ్ళిన ప్రతి చోట కూడా హారతులిస్తూ నీరాజనాలు పడుతున్నారు. అంతేకాకుండా గ్రామంలో ఉన్న సమస్యల్ని ప్రతి ఒక్కరూ విన్నవించుకుంటూ ఉన్నారు. డ్రైనేజీలు కానీ ఇక్కడ వీధి లైట్లు కానీ సరిగా లేవని ప్రతి ఒక్కరూ చెప్పడం, రోడ్లు ఇలాంటివి ఏవి కూడా కనీస సౌకర్యాలు సరిగా లేవని చెప్పేసి ప్రతి ఒక్కరూ ఈ గ్రామంలో చెబుతూ ఉన్నారు. మరి రాబోయే రోజుల్లో ఖచ్చితంగా జనసేన, తెలుగుదేశం, బీజేపీ ఉమ్మడి అభ్యర్థిగా శ్రీ బత్తుల బలరామకృష్ణ గారు ఈ నియోజకవర్గానికి గెలిచి తీరుతారు. గెలిచిన తర్వాత ఖచ్చితంగా ఈ సౌకర్యాలు ఏవైతే ఉన్నాయో ప్రతి ఒక్కదాన్ని చేస్తామని వాగ్దానం ఇస్తూ మరి ముందుకు సాగుతున్నారు. అలాగే మన అధినేత జనసేన అధినేత పవన్ కళ్యాణ్ గారు పిఠాపురాన్ని పోటీ చేస్తూ ఉన్నారు. వారి ప్రభావం ఈ చుట్టుపక్కల అన్ని నియోజకవర్గాల మీద కూడా మరి చాలా తీవ్రంగా ఉంటుంది. అలాగే రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఆయన ప్రభావం ఉంటుందని ఈ సందర్భంగా తెలియజేస్తూ ఉన్నాం. మరి గతంలో మేము సింగిల్గా వస్తామని చెప్పేసి జగన్ గారు పదే పదే సార్లు చెప్పడం జరిగింది, సింగిల్గా సింహంలాగా వస్తామని. సార్, సింగిల్గా రావడం అంటే ఏంటి? మరి ఇదే నియోజకవర్గం పిఠాపురం నియోజకవర్గంలో 4 మండలాలకి నలుగురు మంత్రులు లాంటి మంత్రుల్ని అది ఇన్ఛార్జీలుగా వేయడమా? మరి సింగిల్గా వస్తానన్న మాట మీరు ఎలా చెప్పగలరు అని ఈ సందర్భంగా అడుగుతూ ఉన్నాం. మరి ఖచ్చితంగా పిఠాపురం నియోజకవర్గంలో కూడా అత్యధిక మెజార్టీ ఈ రోజున 1,00,000 పైన మెజార్టీ ఇచ్చి మరి అక్కడ నెగ్గించడానికి ప్రజలు రెడీగా ఉన్నారు. అలాగే మా నియోజకవర్గంలో కూడా బత్తుల బలరామకృష్ణ గారిని ఫస్ట్ నుంచి కూడా ఈ రాజానగరం నియోజకవర్గంలో 50,000 మెజార్టీ తక్కువ కాకుండా ఇచ్చి ప్రజలందరూ కూడా నెగ్గిస్తామని ఎప్పుడో తీర్మానం చేసేశారు. దానిలో భాగంగా మరి ఖచ్చితంగా రాబోయే రోజుల్లో మీరందరూ చూస్తారు, ఈ నియోజకవర్గాన్ని పవన్ కళ్యాణ్ గారికి ఫస్ట్ గిఫ్ట్గా ఇవ్వబోతున్నామని ఈ సందర్భంగా తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాం. జై హింద్, జై జనసేన.
అందరికీ నమస్కారం అండి. రాజానగరం మండలం దివాన్చెరువు గ్రామంలో ఈరోజు ఉమ్మడి అభ్యర్థి మూడు పార్టీల కలయిక ఉమ్మడి అభ్యర్థి అయిన బత్తుల బలరామకృష్ణ గారి సతీమణి బత్తుల వెంకటలక్ష్మి గారు ఈరోజు దివాన్చెరువులో గడప గడపకి తిరగడం జరుగుతుంది. నీలంతోట అనే ఏరియాలో ఆవిడ గడప గడపకి మొదలెట్టిన కానించి కూడా ప్రతి ఒక్కరు పువ్వులు జల్లుకుంటూ హారతలు ఇచ్చుకుంటూ అసలు ఎక్కడ ఎడతెరపు లేకుండా జనం ఒక్క క్షణం కూడా ఎక్కడ గ్యాప్ లేకుండా ఆవిడ్ని పూలమాలలతోటి సత్కరించి మొత్తం హారతలు ఇచ్చి ఆవిడ్ని చాలా ఘన స్వాగతం పలుకుతూ ఈసారికి ఖచ్చితంగా మిమ్మల్ని గెలిపించే బాధ్యత మేము తీసుకుంటామని నీలంతోట ఏరియాలో ఉన్న ప్రజానీకం అంతా కూడా చెప్పడం జరుగుతుందండి. ఇక్కడ చూసినట్టయితే ఈ ఏరియాలో గడప గడపగా తిరుగుతుంటే మేడం గారికి కొన్ని సమస్యలు ఈ ఏరియాలో ఉన్న వాళ్ళు చెప్తున్నారండి. సరిగా లైట్స్ కానీ, డ్రైనేజీ సిస్టమ్ కానీ, ఈ ఏరియాలో రోడ్స్ కానీ ఏమీ లేకపోవడం చాలా హాస్యాస్పదంగా ఉందండి. ఎందుకంటే 5 సంవత్సరాల జగన్ గారి పాలనలో ఇవన్నీ ఏది కూడా ఒక అభివృద్ధి కూడా చేయలేదు. అభివృద్ధికి అసలు నోచుకొని ఈ ఏరియాని బలరామకృష్ణ గారు మీ సతీమణి వెంకటలక్ష్మి గారు సందర్శిస్తున్నారండి. ప్రతి ఒక్కరికి హామీ ఇవ్వడం జరుగుతుంది. మేము వచ్చిన వెంటనే ఈ ఏరియాలో లైట్స్ కానీ, రోడ్స్ కానీ, ఆ రోడ్డు మొత్తం అన్నీ కూడా ఎటువంటి ఇబ్బంది లేకుండా చేసి పెడతామని ఆవిడ చెప్పడం కూడా జరుగుతుందండి. జనం అసలు రెస్పాన్స్ చూసి మేడం గారికి చాలా ఆనందం కలుగుతుంది. ఎందుకంటే మేము తిరిగిన ఏరియాలో ఇంచుమించు ఒక 200-300 ఇళ్ళు తిరిగితే కనీసం ఒక్క ఇల్లు నుంచి కూడా నెగిటివ్ కామెంట్స్ కానీ అసలు ఓటు వేయమనే విధంగా మాట్లాడలేదండి ఎవరు. మొత్తం అందరూ కూడా రెస్పాన్స్ చాలా బాగా ఇచ్చారు. ఇదే విధంగా గడప గడపకి తిరిగి ఆవిడ చాలా సంతోషం వ్యక్తం చేశారు. ఎందుకంటే ఆవిడ జనం వచ్చే రెస్పాన్స్ ఆవిడకి చాలా రెట్టింపు ఉత్సాహం కలగజేస్తుందండి. ఇదే విధంగా ఈ నియోజకవర్గంలో మొన్నటి వరకు 30 నుంచి 40 వేలు మెజార్టీ వస్తుందని అనుకున్నాం. కానీ 50 నుంచి 55 వేలు మెజార్టీ ఖచ్చితంగా ఈ నియోజకవర్గంలో మేము ఘన విజయంగా ఈ మెజార్టీని రప్పించగలమని మాకు ఒక ఈ జనాన్ని చూసే రెస్పాన్స్ని బట్టి మాకు చాలా సంతోషంగా ఆ విషయం క్లియర్గా తెలుస్తుందండి. బత్తుల బలరామకృష్ణ గారు ఆధ్వర్యంలో మొత్తం 3 మండలాలు తిరుగుతున్నారండి. గడప గడపకే 3 మండలాన్ని కూడా చాలా రెస్పాన్స్ బాగుంది.
ఈ రోజు నుంచి పోలింగ్ తేదీ వరకు కూడా ప్రతి ఒక్కరం ఆ బలరామకృష్ణ గారు వెంటే నడిచి ఓట్లని ప్రతి ఒక్కరి చేత ఏంచే బాధ్యత మేము తీసుకుంటామని. జై జనసేన, జై తెలుగుదేశం, జై బీజేపీ.
అందరికీ నమస్కారం. నా పేరు మురళి, మా దివాన్చెరువు గ్రామం. గత 15 సంవత్సరాలుగా ఈ నీలంతోట ఏరియాకి ఒక తాగునీటి సమస్య అనేది చాలా విపరీతంగా తాగునీటి సమస్య ఉంది. అంటే తాగునీటి సమస్య అంటే ఇక్కడ వాటర్లో pH levels అనేవి సరిగ్గా లేక మాలాంటి యువత ఆ వాటర్ని సేకరించి జలశాఖ వారి దగ్గరికి వెళ్ళి ఆ pH levels test చేసి మన గతంలో జక్కంపూడి విజయలక్ష్మి గారికి అందజేయడం జరిగింది. అప్పుడు ఆవిడ ఇచ్చిన హామీ ఏంటంటే ఇక్కడ వాటర్ హైవే మొత్తం పెద్ద వాటర్ ట్యాంక్ నిర్మించి వాటర్ pH levels తగ్గట్టుగా మనకి RO water plant system ఇస్తానని చెప్పి హామీ ఇవ్వడం జరిగింది. వాళ్ళు గెలిచిన తర్వాత ఆ హామీని తొంగలో దొక్కేశారు. పైగా ఆ హామీని పట్టించుకున్న నాదుడు కూడా లేడు. ఇక్కడ ఈ వాటర్ ప్రాబ్లం వల్ల చాలామందికి కిడ్నీ సమస్యలు తలెత్తుతున్నాయి. ఆ యొక్క కిడ్నీ సమస్యలు వస్తున్నాయని చెప్పి మనం బలరామకృష్ణ గారు కూడా తెలియజేయడం జరిగింది. ఆయన కూడా మన ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన వెంటనే ఈ ప్రాబ్లమ్ని సాల్వ్ చేస్తానని మనకు హామీ ఇవ్వడం జరిగింది. అలాగే ఇక్కడ నీలంతోట అంటే అక్కడ ఉన్న ప్రజలకి ఒక సెంటిమెంట్ ఉంది. ఇక్కడ గతంలో మా చిన్నప్పుడు మునసీబ్ గారు నిర్మించిన రామాలయం ఒకటి ఉంది. ఆ రామాలయాన్ని కూడా మన పునర్నిర్మించి దాన్ని కొంచెం డెవలప్ చేయాలని చెప్పి ఇక్కడ నీలంతోట ఏరియాలో ఉన్న జనం కూడా మనకి కోరుతున్నారు. జై జనసేన.
రాజానగరం మండలం దివాన్చెరువు గ్రామం. నాలుగో రోజు తెలుగుదేశం జనసేన బీజేపీ ఐక్యత మీద నాలుగో రోజు జనసేన పార్టీకి బత్తుల వెంకటలక్ష్మి గారితో మేము పాదయాత్ర చేయడం మొదలుపెట్టాం. నా పేరు మల్లికార్జున స్వామి, మల్లిబాబు అంటారు. నేను రాజానగరం వైస్ ఎంపీపీ చేశాను తెలుగుదేశం పార్టీ. అలాగే నేను ఇప్పుడు రాష్ట్ర బీసీ సాధికార కమిటీ డైరెక్టర్ని. మన నారా చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, అలాగే మన పార్టీ అధ్యక్షులు గారు బీజేపీ నాయకురాలు పురంధేశ్వరి గారు పొత్తు మీద రాజానగరం మండలంలో దివాన్చెరువు గ్రామం అంటేనే ఒక బీసీ ఉన్న బీసీ ఎస్సీ ఎస్టీ మైనార్టీల ఒక పట్టున్న ఊరు. ఇక్కడ మాది దివాన్చెరువు పంచాయతీ వచ్చి 15,000 ఓటింగు. 15,000 ఓటింగులో ఒక 1,500 2,000 ఓటింగు అవ్వకపోయినా 13,000 ఓటింగులో మేము 10,000 ఓటింగు మేము జనసేన పార్టీ అవనండి, మా ఓసీ వర్గం అవనండి, బీసీలు అవనండి, ఎస్టీ ఎస్టీ మైనార్టీ వర్గం అవనండి, మేము ఇక్కడ 10,000 మెజారిటీ తీసుకుని వచ్చే మేము చూపిస్తాం. బత్తుల బలరామకృష్ణ గారికి ఒక గిఫ్ట్గా ఇద్దామని చెప్పి ఓన్లీ దివాన్చెరువు దాని గురించి నేను మాట్లాడుతున్నాను సార్. అలాగే నియోజకవర్గం వచ్చేటప్పటికి 50,000 మెజారిటీ పైన ఇప్పటి వరకు కూడా వైఎస్ఆర్ లేదో చెప్తున్నారు. తెలుగుదేశంలో ఉన్న బీసీ నాయకులందరూ కూడా మేము జనసేనకి సపోర్ట్ చెయ్యరు, వైఎస్ఆర్కే సపోర్ట్ చేస్తారు అని చెప్పని చాలా దిక్కుల్లో చాలా చాలా ప్రసారాలు చేస్తున్నారు. కానీ మా తెలుగుదేశం క్యారెట్ ఎక్కడికి పోలేదు. ఎప్పుడూ కూడా మా తెలుగుదేశానికి ఉన్న కార్యకర్తలు అవనండి, నాయకులు అవనండి, ప్రతి ఒక్కరం కూడా పొత్తులో భాగంగా ఇక్కడ బత్తుల బలరామకృష్ణ గారిని ఇక్కడ ఎమ్మెల్యేగా చేస్తున్నాం, అక్కడ పురంధేశ్వరి గారిని ఎంపీగా చూస్తున్నాం, పైన చంద్రబాబు నాయుడు గారిని సీఎంగా చేయాలని చెప్పి ప్రతి ఒక్క కుటుంబం నుంచి కూడా మా ఎస్సీ, ఎస్టీ, మైనార్టీ, బీసీల నుంచి అందరం కూడా మేము బత్తుల బలరామకృష్ణ గారికి సపోర్టుగా ఉన్నాం. ఎవ్వరం కూడా మేము వైఎస్ఆర్కి ఎక్కడ ఏది ఎక్కడ కూడా కొమ్ము కాస్తలేదు. ఇది ఒక రాజానగరం నియోజకవర్గంలో ఒక బీసీ నాయకుడిని అయి ఉండి ఒక బీసీ వ్యక్తిగా నేను మీ సమక్షంలో అందరికీ కూడా నేను తెలియజేస్తున్నా.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కండి. చూస్తూనే ఉండండి వన్ Way News.